Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం veedhipotu గురించి మాట్లాడుకుందాం. అంటే దక్షిణ వైపు ఉండే veedhipotu వల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి అనేది ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే దక్షిణ వైపు veedhipotu చాలామంది లాభం, కోటీశ్వరులు అవుతారు అది అని మీకు చెప్తుంటారు. మీకు ఎలాంటి ప్రమాదము దానివల్ల మీకు ఈరోజు చెప్తాను. అయితే మీరు ఒక స్థలాన్ని తీసుకున్నారు. మనం ఒక స్థలం తీసుకున్న తర్వాత తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అయితే ఈ రకం స్థలం తీసుకున్న తర్వాత మనం దీన్ని 9 భాగాలుగా విభజించుకోవాలి. ఫస్ట్ స్థలం మొత్తాన్ని 9 భాగాలుగా విభజించుకున్న తర్వాత 9 భాగాలుగా విభజించుకోవాలి. ఇది ఈశాన్యం, ఇది ఆగ్నేయం, ఇది వాయువ్యం, ఇది నైరుతి. అయితే మనం ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఈ 4 భాగాలు ఉన్నాయి కదా. మనం దక్షిణం వైపు veedhipotu గురించి మాట్లాడుకుందాం. దక్షిణం వైపు veedhipotu అంటే ఇక్కడ నుంచి నైరుతి మొత్తం. ఇప్పుడు నైరుతి veedhipotu, దీన్ని నైరుతి వీధిపోటును చాలా ప్రమాదకరం. అంటే ఇది ఇంట్లో ఉండే స్త్రీల మీద, ఇంటి ఇల్లాల మీద ప్రభావం పడుతుంది. అంటే అనారోగ్య సమస్యలు, రకరకాల జబ్బులు తెలియకుండా ఏవేవో జరుగుతుంటాయి. ఆ ఇంటి ఇల్లాల మీద చాలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఆమె తెలియకుండానే ఈ veedhipotu వల్ల స్త్రీ యొక్క ఆరోగ్యంపై దెబ్బతింటుంది, అంటే ఆరోగ్యంపై దెబ్బ పడుతుంది. అయితే ఫస్ట్ ఈ ఇల్లు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉండడానికి కారణం స్త్రీ. అయితే అలాంటి స్త్రీ మీద ఈ నైరుతి veedhipotu పడితే మన ఆ ఇల్లు అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది, ఆ ఇల్లు నష్టాల్లోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే ఈ నైరుతి veedhipotu ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి. అయితే ఇలాంటి ఇల్లు, ఇలాంటి స్థలాలను కొనకండి మీరు. అందుకే ఇంకొకటి ఆగ్నేయంలో veedhipotu.
ఆగ్నేయంలో veedhipotu అని చాలా మంచిదని చాలామంది చెప్తుంటారు. ఇది కూడా అస్సలు నమ్మకండి, ఇది కూడా ప్రమాదమే. ఇది చాలా ప్రమాదం. వీధిపోటులో అత్యంత ప్రమాదకరమైనది నైరుతి వీధిపోటు. తర్వాత ఇది ఆగ్నేయం కూడా ప్రమాదమే, కానీ కొంతవరకు మంచిది, కొంతవరకు ప్రమాదం. ఎప్పుడు మంచిదంటే మనము ప్రమాదం ఎప్పుడంటే మనం తూర్పున సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తూర్పున కానీ మరెక్కడ కానీ పడమర కానీ ఇక్కడ సింహద్వారాన్ని ఏర్పాటు, ఇక్కడ సింహద్వారం లేదు, మరెక్కడో సింహద్వారం ఉంది. అప్పుడు మనం ఆగ్నేయంలో వీధిపోటు పడుతుంది. అప్పుడు ప్రమాదమే, అప్పుడు ప్రమాదమే. అయితే ఇప్పుడు ప్రమాదం లేదు ఎప్పుడంటే ఈ ఆగ్నేయంగా ఇక్కడ మనం దక్షిణ వైపు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటాం చూడు, ఆ సింహద్వారాన్ని మనం గుమ్మానికి వస్తుంది చూడు, అప్పుడు ప్రమాదం లేదు. ఇక్కడ సింహద్వారం ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదం లేదు, మంచిది. అక్కడ సింహద్వారం లేకుండా దక్షిణ వైపు మొత్తం పడుతుందనుకో, అప్పుడు ప్రమాదమే. అంటే ఈ దక్షిణ దిశలో ఉన్న ఇప్పుడు ఆర్థిక నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, తర్వాత ఏ పని చేసినా కానీ సక్సెస్ కాకపోవడానికి కారణం ఈ దక్షిణ వైపు వీధిపోటు చాలా ప్రమాదకరం. అందుకే నైరుతిలో ఉన్నా కానీ ఆగ్నేయంలో ఉన్నా కానీ ప్రమాదమే. ఆగ్నేయంలో కొంతవరకు మంచిది. అందుకే మనకు దక్షిణ వైపు వీధిపోటు ఉండకుండా చూసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.